ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన ఐపీఎస్ అధికారులపై కేంద్ర ఎన్నికల సంఘం కొరడా జులిపించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ఐదుగురు ఎస్పీలపై వేటు పడింది. దీంట్లో నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వరరెడ్డిపై కూడా చర్యలు చేపట్టింది. నెల్లూరు జిల్లా సీతారామపురంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి ఎన్నికల ప్రచారంలో ఎస్పీ మామ గురువారెడ్డి పాల్గొన్నారు. దీంతో తెలుగుదేశం పార్టీ వర్ల రామయ్య ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డిపై ఎన్నికల కమిషన్ వేటు వేసింది. ఆయన వేటుకు ఎన్నికల ప్రచారమే కారణమని సర్వత్రా చర్చ సాగుతోంది. జిల్లాలో సమాంతర పోలీసు వ్యవస్థను గురువారెడ్డి నడుపుతున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి.